మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము రెండు మూడు వచనం చదువుకుందాము. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నేను మిగులు భయపడి రాజు చిరంజీవి యగునుగాక, నా పితరుల సమాధి రెండు పట్టణం పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటిని. అప్పుడు రాజు, నీకు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావు అని నన్ను అడుగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో, నీ సముఖమందు నేను దయపొందిన ఎడల నా పితరులు పితరుల సమాధి నుండి పట్టణంలో తిరిగి కట్టినట్లుగా నన్ను యూదాదేశంలో పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసేదాన్ని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. దిద్దుబాటు నెలలో మేము ఉన్నాము. నెహెమ్యా దిద్దుకున్నట్లుగా మేము కూడా మా జీవితాలను దిద్దుకునేటట్లుగా నెహెమ్యా యొక్క గుణగణాలను మేము చెప్పుకొని ఉన్నాం తండ్రి. అంగీకరించి అర్థం చేసుకునేటట్లుగా నీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి మీరు మహిమ పొందమని మాతో నడిపిస్తూ ఉన్న ఏ శృతి పరిశుద్ధనామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. నీ రొమ్మునాను కొనుటే నాకున్నవి మరచి చనుట, నీ రొమ్మున ఆనుకొనుటే నాకున్నవి మరచి చనుట, వెనుకున్న వాటిని లక్ష్య పెట్టక ముందు నాకు నడిపించు, వెనుకున్న వాటిని లక్ష్య పెట్టక ముందు నాకు నడిపించు. నీ సన్నిధి నిలుపు నాలో, నీ సన్నిధి నిలుపు, నీ ఆజ్ఞలన్నీయు అనుసరించు ఆత్మను నాకిమ్మయ్యా, నీ ఆత్మను నాకిమ్మయ్యా, నీ సన్నిధి నిలుపు నాలో, నీ సన్నిధి నిలుపు. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత.
కొన్ని స్తుతి వాక్యాలు చదువుకుందాము. నాతో పాటు స్తుతులు స్తోత్రములను చెప్తే మన నోటి పెదవులు నాలుక శుభ్ర శుద్ధీకరించబడతాయి, జీవితమే శుద్ధీకరించబడుతుంది అని. యథార్థవంతుని త్రోసి వేయని వాడవు గనక నీకే స్తుతులు స్తోత్రములు. దుష్కార్యములు చేయవారిని నిలువబెట్టని వాడవు గనక నీకే స్తుతులు స్తోత్రములు. నోటి నిండా నవ్వు కలుగు చేయువాడా నీకే స్తుతులు స్తోత్రములు. ప్రహర్షంతో నా పెదవులను నింపువాడా నీకే స్తుతులు స్తోత్రములు. మహావివేకి నీకే స్తుతులు స్తోత్రములు. అధిక బల సంపన్నుడా నీకే స్తుతులు స్తోత్రములు. వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయవాడా నీకే స్తుతులు స్తోత్రములు. ఉగ్రత కలిగి వాటిని బోర్లదోయవాడా నీకే స్తుతులు స్తోత్రములు. భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడా నీకే స్తుతులు స్తోత్రములు. దాని స్తంభములు అదరజేయువాడా నీకే స్తుతులు స్తోత్రములు. ఉదయింపవద్దని సూర్యునికి ఆజ్ఞాపించువాడా నీకే స్తుతులు స్తోత్రములు. నక్షత్రములు మరుగుపరచువాడా నీకే స్తుతులు స్తోత్రములు. ఆకాశమండలము విశాలపరచువాడా నీకే స్తుతులు స్తోత్రములు. సముద్ర తరంగముల మీద నడుచువాడా నీకే స్తుతులు స్తోత్రములు. సముద్ర తరంగముల మీద నడుచుచున్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు. స్వాతి నక్షత్రమును చేసినవాడా నీకే స్తుతులు స్తోత్రములు. మృగశీర్ష నక్షత్రమును చేసినవాడా నీకే స్తుతులు స్తోత్రములు. కృత్తిక నక్షత్రం చేసిన వాడా నీకే స్తుతులు స్తోత్రములు. దక్షిణ నక్షత్ర రాశులను చేసిన వాడా నీకే స్తుతులు స్తోత్రములు. ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను చేయువాడా నీకే స్తుతులు స్తోత్రములు. లెక్కలేని అద్భుత క్రియలను చేయుచున్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు. నా సమీపముగా గడచిపోచున్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు. నా చేరువను పోవుచున్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు. మా స్తుతులు స్తోత్రములు మీరు ఆశీనులై ఉండమని కోరుచు ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత. నెహెమ్యా లక్షణముల గురించి, దిద్దుబాటును గురించి దైవజనులు చెప్పినటువంటి మాటలు మనం చెప్పుకుంటూ ఉన్నాము. మొదటి అధ్యాయములో మరి అతడు సుఖంగానే జీవిస్తూ ఉన్నాడు. దైవ భక్తి కలిగినటువంటి వాడు, మరి పితరుల గురించి ఆలోచించేవాడు. పితరుల గురించి ఆలోచిస్తూ ఉండేటటువంటి అతడు సురక్షితంగానే నివసిస్తూ ఉన్నాడు. అర్తహషస్త యొక్క రాజు కాలంలో మరి గిన్నెని అందించేవాడు పానదాయకుడు, అంటే పానమును అంటే తాగేటటువంటి పానీయాన్ని రాజుగారికి అందించేటటువంటి వాడై ఉన్నాడు. కనుక ఇక్కడ మనం ఆలోచించి చూసినట్లయితే అతడికి తన యొక్క పితరుల ప్రదేశం నుంచి వచ్చినటువంటి వాడు మరి తెలియచేసినటువంటి సమాచారాన్ని బట్టి అతడు ఒకే చోట కూర్చుండి, ఆ ఒకే చోట కూర్చుండినటువంటి అతడు దుఃఖముతో ఉపవాసముతో కొన్ని దినములు ఉపవాసం ఉండి మరి తను చేసినటువంటి ప్రార్థన విజ్ఞాపన మొట్టమొదటిగా పాపమును ఒప్పుకొనుట. పాపమును ఒప్పుకొని పితరుల పాపము, తన యొక్క కుటుంబ కుటుంబీకులు చేసేటువంటి పాపము, తను చేసే పాపము, ఇవన్నీ కూడా ఒప్పుకున్నటువంటి వాడే ప్రార్థన చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం మొదటి అధ్యాయంలో. ఈ రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి ఎప్పుడైతే ద్రాక్షరసం తాగాలని రాజుగారికి ఆలోచన కలిగిందో ఆ ఆలోచన బట్టి అతడు ఆ యొక్క జ్యూస్ పట్టుకెళ్ళి ఇవ్వడానికి సంసిద్ధమయ్యాడు. మరి కొన్ని దినములు అని అనుకున్నాం కదా, అతడు కూర్చుండి ఉపవాసం ఉండి దుఃఖంతో ప్రార్థన చేసినటువంటి విధానము. అలాంటి పరిస్థితుల్లో మరి మనం ఆలోచన చేస్తే ఈ కొన్ని దినాలు కూడా రాజుగారికి ఎవరు అందించినట్లు? దేవుడు ఎంతో గొప్ప ఏర్పాటు చేస్తాడనమాట. ఆ లోటు రాకుండానే రాజుగారికి ఎవ ఎవరి రూపం, నెహెమ్యా రూపంలోనే తానే తన యొక్క దూతలను పంపించి ఆ కార్యమును చక్కబెట్టి ఉండవచ్చు, మనం గ్రహించుకుందాము. కనుక అందుకే మనము దేవుని సన్నిధిలో ఉంటే మన కార్యక్రమాలన్నీ కూడా ఆయనే సులువుగా చక్కబెట్టగలిగేటటువంటి దేవుడు, మన పక్షాన ఎన్నైనా చేయగలిగినటువంటి దేవుడు, సమర్థుడైనటువంటి దేవుడై ఉన్నాడు. కనుక మనల్ని బలపరిచే దేవుడు, స్థిరపరిచే దేవుడై ఉన్నాడు. మన పక్షంగా ఏం కావాలో ఆయన తన దూతలను పంపించి సహాయం చేసేటటువంటి వాడై ఉన్నాడు. కనుక ఈయన మనం రెండవ వచనం మనం చూసినట్లయితే అతడు ధ్యానపరుడు. అందుకే కొన్ని దినాలు అలాగా ఆ యొక్క కష్టాన్ని ఆలోచన చేసుకుంటూ ధ్యానము చేస్తూ ఉన్నాడు కదా. కనుక ఇక్కడ ద్రాక్షరసము అయి తాగాలని చూసేటటువంటి ఉద్దేశాన్ని గ్రహించగలిగేటటువంటి గొప్ప శక్తిమంతుడు, ఇతరుల యొక్క ఆలోచన ఎటువంటిదో గ్రహింపగలిగేటువంటి శక్తిమంతుడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఎప్పుడైతే ద్రాక్షరసం అందించడానికి వెళ్ళాడో, ముఖం విచారంగా ఉందేటి, నీకు వ్యాధి లేదు కదా, ఎందుకు ఎలా ఉన్నావని ఆ యొక్క రాజుగారు ప్రశ్నించారు. నా పితరుల యొక్క పట్టణం పాడైపోయి ఉండగా నేను సుఖంగా ఎలాగ ఉండగలుగుతాను, సంతోషంగా ఎలాగ ఉండగలుగుతాను అయ్యా అంటే అసలు కారణం ఏంటని అడిగితే అప్పుడు అసలైనటువంటి విషయం బయట పెట్టాడు రాజుగారి దగ్గర. ఆ రాజు ఎవరు? ఇతడు అన్య దేశపు రాజు, ఇతడేమో యూద వంశస్థుడు, యూదుడైనటువంటి వాడు, బానిసగా వెళ్ళినటువంటి వాడు. కనుక ఇతడు ధ్యానపరుడు. కొన్ని దినాలు ఉపవాసం ఉన్నట్టంటే ఉపవాసం చేసినటువంటి వాడు, ప్రార్థన పట్టుదలగా చేసేటటువంటి వాడై ఉన్నాడు. పట్టుదల ప్రార్థన ఏముంటుందంటే పాపపు ఒప్పుదల ఉంటుంది. పాపపు ఒప్పుదల ఎప్పుడైతే వచ్చిందో మరి పట్టుదల ప్రార్థన మనకు అవసరమా అని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పట్టుదల ప్రార్థన మనకు వస్తుంది. అన్ని పరిస్థితుల్లో కూడా అన్ని వేళలా కూడా దైవ ప్రార్థన చేసుకునేటటువంటి వాడై ఉన్నాడు. ఇక్కడ మనం రెండవ అధ్యాయంలో ఆలోచన చేసిన చూసినట్లయితే, నీకు వ్యాధి లేదు కదా, ఎందుకు అలాగ నీరసంగా ఉన్నావు నువ్వు, మరి ఎందుకు నీవు నిరుత్సాహంగా ఉన్నావు నువ్వు అని అడిగేటటువంటి మాట ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఏం చేసినటువంటి మాట ఏమో తెలుసా? రెండో వచనం, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖం విచారంగా ఉన్నదేంటి, నీ హృదయ దుఃఖం చేతనే కదా అది కలిగిందని నాతో అనగా, నేను మిగుల భయపడి రాజు చిరంజీవి యగును గాక అనేటటువంటి మాట మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. మరి నాలుగో వచనం చూసినట్లయితే, రాజు నీకు ఏం కావాల్సిన దగ్గర మనవి చేస్తూ ఉన్నావు అని నన్ను అడుగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి అన్నారు. ఎంత వ్యవధి ఉంది. ఆయన ఇలాగ అడిగారు, ఈయన ఇలా సమాధానం చెప్పాలి. ఎందుకు నువ్వు దుఃఖముఖంతో ఉన్నావు, నీకు వ్యాధి లేదు కదా, ఎందుకు బెంగతో ఉన్నట్లుగా కనిపిస్తున్నావు నాకని అడగగానే, ఏం కావాల్సి మనవి చేస్తున్నావయ్యా అని అనగానే, ఆ మనవి ఏమి మనవి చేస్తున్నావని అనగానే ఆకాశమందలి దేవునికి ఈ రాజు అడుగుతున్నాడు అనుకోలేదు, దేవుడు ఈ కార్యం చేస్తున్నాడని ఇతనికి పూర్తి నమ్మకం ఉంది. అలాంటి నమ్మకం మేము మనకు ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు అటువంటి నమ్మకం ఉండాలి, అలాగే ఉపవాసం చేసేటప్పుడు అలాంటి నమ్మకం ఉండాలి. ఇంకా మనము దేవుని స్తుతులు చెల్లించేటప్పుడు కూడా అటువంటి నమ్మకమే ఉండాలి. ఏమన్నాడంటే, ఆకాశం ముందుగా నేను మనవి చేస్తున్నావు, ఏ దేని గురించి మనవి చేస్తున్నావు నాతోటి అని రాజుగారు అడుగుతుంటే రాజుగారితో సమాధానం చెప్పవలసింది పోయి ఆకాశమందలి దేవునికి స్తుతులు చెల్లించాడట. ప్రభువా, మార్గం సరళం చేస్తున్నందుకు వందనాలు, నా పితరుల పట్టణాన్ని బాగు చేసుకోవడానికి, ప్రాకారాన్ని నిలబెట్టడానికి నాకు సహాయం చేస్తున్నందుకు రాజుగారి ద్వారా నీ మనవి ఏమిటి అని అడుగుతున్నాడు. అహష్వేరోషు రాజు దగ్గర కూడా మరి ఎస్తేరు వెళ్ళకూడని సమయంలో వెళ్ళి మరి అతనికి విందు చేసినట్లుగా విందు చేసి సందు చేసి విందు చేసి మందు వేసింది అన్నారు దైవజనులు. కనుక ఆ ఆ టాపిక్లోకి నేను వెళ్ళట్లేదు. కానీ ఇక్కడ మరి సందు చూసుకున్నాడు ఇతను. ఏంటంటే నీ మనవి ఏంటి అన్నాడు కాబట్టి ప్రభువా అతనితో నువ్వు మాట్లాడిస్తున్నందుకు వందనాలు, నాకేం కావాలో అతని ద్వారా నువ్వు ఏర్పాటు చేస్తున్నందుకు నీకు వందనాలు, నా కార్యాన్ని నువ్వు చక్కబెడుతున్నందుకు నీకు వందనాలు, నా ప్రార్థన నెరవేర్పు కలిగిస్తున్నందుకు నీకు వందనాలు అని ముందుగానే నెరవేరకముందే నెరవేర్పు కలిగిందని ముందుగా నమ్మేసి రాజుగారికి సమాధానం చెప్పకముందు ఈ కొంచెం ఒక్క సెకనులోనే ఆకాశమందలి దేవునికి ఆయన మనవి చేశాడు. ఆకాశమందలి ఆకా నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో ఇట్లానా, రాజుగారు నెహెమ్యా గారు ఈ మనవి ఏంటి అని అడిగిన వెంటనే ఆకాశం నుండి దేవుడు ఆయన ముఖ్యమైనటువంటి వాడు, ఈ కార్యక్రమం చక్కబెట్టగలిగిన సర్వ సమృద్ధుడు, సమృద్ధి కలిగినటువంటి వాడు, సర్వ సమర్థుడు. అటువంటి దేవునికి ముందుగా ఆకాశమందలి దేవునికి ఆయన మరి మనవి చేసుకున్నాడట. ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి. కనుక ప్రార్థన, ప్రభా ఇదిగో ఇతనితో నేను మాట్లాడతాను, నీ మనవేంటని అడుగుతున్నాడు కాబట్టి నా మనవేంటని నేను చెప్తాను, ముందు నా మనవి నీకు తెలియజేయాలి నేను, కనుక తెలియచేస్తాను కాబట్టి దానికోసం నువ్వు మార్గం ఏర్పాటు చేస్తున్నావు కాబట్టి నీకు వందనాలని ముందుగా ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసిన వాడు. అంటే అన్ని పరిస్థితులలో కూడా ప్రార్థన చేసే అలవాటు కలిగినటువంటి వాడు. చిన్న విషయమైనా ప్రార్థన చేస్తే వింటానన్నాడు దేవుడు, పెద్ద విషయమైనా ప్రార్థన చేస్తే వింటానని చెప్పినటువంటి దేవుడు. నువ్వు ప్రార్థనే చెయ్యి, చేస్తే కనుక నేను ఆలకిస్తానని చెప్పినటువంటి దేవుడు. కనుక ప్రార్థన చెయ్యాలి, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ప్రార్థన చెయ్యాలి. మనము నమ్మి ప్రార్థన చేయవలసినటువంటి వారమని అన్ని పరిస్థితుల్లో కూడా ప్రార్థన చేసేటువంటి వాడు అయినాడు. అలాగే ఇంకోటి ఏంటంటే కన్నీటితో దుఃఖించి ప్రార్థన చేసేటప్పుడు ఒకటో అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా. కనుక ఉపవాసంతో ప్రార్థన చేశాడు, దుఃఖంతో ప్రార్థన చేశాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు. ఈ కన్నీటితో ప్రార్థన చేసి కొన్ని దినములు ఆ విధంగానే ఆ సమస్య నిమిత్తమే ఆలోచన చేస్తూ ఉన్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అయితే ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే దుఃఖపడుతూ ఏడుస్తూ తిరగలేదు అక్కడ.
కొన్ని దినాలు అక్కడ ఉండి ఉపవాసంతో దుఃఖంతో ప్రార్థించి ప్రభు సన్నిధిలోనే కనిపెట్టగలిగాడు. అందుకే ప్రభువే ఆయనకి సమాధానం ఇచ్చేటట్లు అర్థ ఈ యొక్క మరి రాజుగారి యొక్క అర్తహషస్త రాజుగారి యొక్క మనసులోనికి ఇతని మీద దయ పుట్టించేటని కార్యం చేసిన వాడు దేవుడై ఉన్నాడు. అది మనము గమనించాలి. అందుకే దైవజనములు దైవ లక్షణములు స్తుతి చేస్తూ ఉంటాడు. దేవుని కొనియాడాడు కదా. అందుకే ఏమన్నారంటే, అపరాధం చేసిన జనులకు మమ్మల్ని చెదరగొడతానన్నావు, అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను, అక్కడి నుండి సహా మిమ్మల్ని కూర్చి నా నామం ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలానికి మిమ్మల్ని రప్పించని సెలవిచ్చావు కదా. దేవుని యొక్క వాగ్దానం. అందుకే వాగ్దానములు నమ్ముడి వాగ్దానముల వైపు చూడుడని బహుగా ప్రార్థన చేయడనే పాటలో మనకు దేవుడు సెలవిచ్చి ఉన్నారు. కనుక దేవుడు మనకి భక్తుని ద్వారా సెలవిచ్చి ఉన్నాడు. దైవజ్ఞానములో ఏముండాలంటే దైవ లక్షణముల స్తుతి. నువ్వు గొప్ప దేవుడు అయ్యా, అందుకే నీవు నీ ప్రభావమును చూపించి నీ బాహుబలము చేత విడిపించబడినటువంటి దాసులు వీరే కదా. నీ బాహుబలముని గొప్పది, నీ యొక్క దృష్టి గొప్పది, నీ సహాయము గొప్పది, నీ సహాయం వల్ల మేము ఏమైనా చేయగలిగేటువంటి వారమై ఉన్నామని దైవ లక్షణములు స్తుతి. దేవా, నువ్వు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్నెవరో కలుగు చేయలేదు, నీ అంతటి నీవే ఉన్నావు గనుక నీకు వందనములు, నువ్వు స్వయంభవుడవై ఉన్నావు గనుక నీకు వందనములు అనేటువంటి ప్రార్థన. కనుక ఇశ్రాయేలు పక్షముగా చేసినటువంటి నెహెమ్యా మన పితరుల పక్షంగా మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మన చుట్టుపట్టాల గురించి, మనకు తెలిసిన వారి గురించి ప్రార్థన విజ్ఞాపన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే దేవుని వాగ్దానాలు ఎత్తి ప్రార్థించే ప్రార్థనా పరుడు. దేవుని వాగ్దానాలు ఇప్పుడు ఎంత చక్కగా దేవుని వాగ్దానాలు ఎందుకు దేవుడు వాగ్దానం చేసాడంటే ఏంటి, మీరు అపరాధం చేసిన జనులను మిమ్మల్ని చెదరగొట్టుదును, అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలు అనుసరించిన ఎడల నడిచిన ఎడల భూ దిగంతంలో మీరు తోలివేయబడినను, అక్కడి నుండి సహా మిమ్మల్ని కూర్చి నా నామం ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించదనని నువ్వు సెలవిచ్చావు కదయ్యా, నువ్వు వాగ్దానం చేసావు కదయ్యా, నీవు చేసిన వాగ్దానమును బట్టే ఇప్పుడు మాకు సహాయం చెయ్యని ఈ నెహెమ్యా గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే దీవెన కొరకు రాజుగారి దయ కొరకు కూడా ప్రార్థన చేశారు. ఇప్పుడు నేను రాజును అడుగుతాను, రాజుగారు మరి ఒప్పుకునేటట్లుగా సహాయం చెయ్యండి అని రాజుగారి దయ కొరకు కూడా ఇతను ప్రార్థన చేశారు. నీ దీవెన కావాలి, రాజుగారి యొక్క దయ కూడా కావాలి. అందుకే దేవుని దయ ఎందును మానవుల దయ ఎందును మనము పెరగవలసినటువంటి వారమై ఉన్నామని ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటూ ఉన్నాం. దైవ దీవెన కొరకు, రాజుగారి దయ కొరకు కూడా ప్రార్థించి ప్రత్యుత్తరం ప్రార్థించేసి నెరవేర్పు లేకుండా లేడు. ప్రార్థన ఎప్పుడైతే చేశాడో ఆకాశమందలి దేవునికి కూడా స్తుతి చెల్లించి అప్పుడు తన యొక్క మనవిని అర్తహషస్త రాజు దగ్గరికి మనవి చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ఇలాగ రా ఎస్తేరు ఆ విధంగానే ప్రార్థన చేసింది. ఆ యొక్క జాతి అంతటిని కూడా రక్షించుకోగలిగింది. నెహెమ్యా ఉపవాస ప్రార్థన ఫలితంగా అర్తహషస్త రాజు తాకీదు యెరూషలేము గోడలు కట్టడానికి ఏర్పాటు చేయబడ్డది.
అర్తహషస్త రాజు కూడా ఏం చేశాడంటే ఆ యొక్క యూదుల యొక్క పట్టణం ఆ ప్రాకారం కట్టడానికి ఎంత గొప్ప ఏర్పాట్లు చేసి అతనికి ఓకే చేశాడు. అక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక మొట్టమొదటి మనం చూసినట్లయితే నెహెమ్యా లాగా మనము ఏం చేయాలంటే భక్తి కలిగినటువంటి వారమై ఉండాలి. మొట్టమొదటి భక్తి లేకపోతే అసలు మన జీవితమే లేదు. ముందు దేవుని యందు భక్తి కలిగినటువంటి వారమై ఉండాలి. దేవు రెండవదిగా ధ్యానము చేసే వారమై ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో భక్తి కావాలా. రెండోది ఏంటంటే ప్రార్థన, ధ్యానము కావాలా. కనుక ఆ విధంగా ప్రార్థన చేసే ప్రార్థనా పరుడుగా ఉండాలి. ఆ ప్రార్థన కూడా ఏముండాలి? పట్టుదల ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థన కూడా ఏముండాలి తెలుసా? అన్ని పరిస్థితులలో కూడా మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమైన. అలాగే దేవుణ్ణి స్తుతించేటువంటి లక్షణాలు కలిగినటువంటి వారం. ప్రార్థన ధ్యానం అంటే ఉత్తుత్తినే కాదు. నువ్వు జ్ఞానమై ఉన్నావు ప్రభు, నీకు వందనాలు. నువ్వు శక్తి కలిగిన వాడవై ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. శక్తి శక్తి అయి ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. నువ్వు జ్ఞానమై ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. సర్వశక్తిమంతుడివై ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. కనుక వాగ్దానాలు ఎత్తి ప్రార్థించే ప్రార్థనాపరుడు, దీవె దేవుని దీవెన కొరకు రాజుగారి దయ కొరకు కూడా ప్రార్థన చేసి ప్రత్యుత్తరము పొందినటువంటి వాడు ఎంత గొప్పవాడు నెహెమ్యా. నెహెమ్యా అందుకే మనకు మాదిరి జీవితం అతనికి. అతను దిద్దుబాటు చేసుకున్నట్లుగా మనం కూడా దిద్దుబాటు చేసుకుంటే ఎన్నో కార్యాలు మనం సాధించగలగడానికి మరి అవకాశం కలుగుతుంది. మరి ఇతడు కూడా ఉపవాసం ఉండి దుఃఖించి ప్రార్థన చేశాడు. ఎస్తేరు ఉపవాసం చేయడం ద్వారా అహష్వేరోషు రాజు గారి యొక్క దీవెన పొందగలిగింది, అతని యొక్క దయ పొందగలిగింది. అలాగే మనము కూడా నెహెమ్యా వలనే ప్రార్థనా పరులమై ధ్యాన పరులమై ఉండవలసినటువంటి వారమైన. మూడవదిగా మనం చూసినట్లయితే గనక ధైర్య సాహసములు కలిగినటువంటి వాడు. ఈ యొక్క నెహెమ్యా మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే గనక మరి దైవ సాహసం కూడా ఉండాలట. భక్తి ఉంటే సరిపోలేదు, ధైర్యం ఉండాలి. పిరిగితనం ఎప్పుడైతే వచ్చిందో కార్యం మనం నెరవేర్చలేము. ధైర్యంతో నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు ఉన్నాడు కాబట్టి నా దేవుని సహాయము వల్ల నేను ప్రాకారములు దాటగలను, నా దేవుని సహాయం వలన నేను సైన్యాలను జయించగలను అనే ధైర్యము మనలో ఉంటేనే మనం ముందుకి సాగగలుగుతామనే మాట మనం అర్థం చేసుకోవాలి. అందుకే రాజవైభవము అనుభవించి రాజ పరిచారకుడైనప్పుడు కూడా పరలోక రాజును పరిచర్య చేయుటకు పారసీక దేశంలో పాలస్తీనా దేశంలో ప్రార్థనాపూర్వకంగా ప్రయాణమై వచ్చినవాడు. ఏమనుకుంటారో అనుకోలేదు. మనము ఏం చేస్తామంటే దేవుడు ఏమనుకుంటాడో, వీళ్ళని అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని అనుకుంటే కనుక మన ప్రార్థనలు నెరవేరవు, మన యొక్క అవసరాలు తీరవు. కనుక దేవుడు నా పక్షంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు, దేవుడే నా పక్షంగా యుద్ధం చేస్తూ దేవుడే నా పక్షంగా జయమిస్తున్నాడు అనేటటువంటి సాహసము ధైర్యము కావలసినటువంటి విధానం మన దగ్గర నేర్చుకో మనము నేర్చుకోవలసినటువంటి వారమైన. అలాగే పడగొట్టబడిన యెరూషలేము ప్రాకారం నిలవబెట్టడానికి బాధ్యత కలిగిన వాటి వారమైన. ఎవరైతే చెడిపోయి ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి బాధ్యత ప్రకారంగా ముందు ప్రార్థన చేసుకుని వాళ్ళని హెచ్చరించవలసినటువంటి వారమై ఉన్నాం. మన చుట్టుపట్టాలు కానీ, మన బంధువులు కానీ, మనకు తెలిసిన వారు కానీ ఎవరైనా పడిపోయేటటువంటి పరిస్థితులు ఉంటే కనుక వారి నిమిత్తం మనం ప్రార్థన చేసి వారిని హెచ్చరించవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రార్థనాపూర్వకంగా ప్రయాణమై వచ్చినవాడు పడగొట్టబడినటువంటి యెరూషలేము ప్రాకారం నిలువబెట్టవలసిన బాధ్యత కలిగినటువంటి వాడై ఉన్నాడు. బాధ్యత కలిగి ఉండాలి. కుటుంబానికి బట్టి మనము బాధ్యత వహించాలి. నా భార్య, నా పిల్లలు, నాకు కావలసినటువంటి నా తల్లిదండ్రులు, నా అత్తింటి వారు, నా పుట్టింటి వారు, వీరందరి కొరకు కూడా నేను బాధ్యత వహించాలి. వారికి ఏం కావాలన్నప్పుడు కూడా నేను నెరవేర్చాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వారే ప్రతి పురుషుడు కూడా ఉండాలి. ఒక భక్తి పరుడికే కాదు, ఒక కుటుంబానికి యజమానిగా ఉన్న ప్రతి పురుషుల్లోనూ కూడా నా కుటుంబం కొరకు నేను ప్రయాస పడాలనేటటువంటి ఒక ఉద్దేశం లేకపోతే కుటుంబం నాశనం అయిపోద్ది, కుటుంబం అనాథాలుగా మిగిలిపోతూ ఉంటారు. కనుక పురుషుడైనటువంటి ఆ యజమానుడు, కుటుంబ యజమానికి, కుటుంబ పెద్దకు అటువంటి లక్షణాలు ఉండాలి. అందుకే ప్రయాణమై ధైర్యముగా ధైర్య సాహసము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అలాగే సమస్త సౌఖ్యములను త్యజించి నిందలు సహించడానికి కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత తన వాళ్లే తనని నిందించారు, శత్రువుని వారే తనని నిందించారు. ఆహా, నువ్వు కట్టేటటువంటి ప్రాకారము మరి నక్కలు ఎక్కితే చాలు, పక్షులు ఎక్కితే చాలు, పడిపోయేలా కడుతున్నావా నువ్వు అని అన్నారు. వేళం చేశారు, వేళకోళం చేశారు, నిందించారు. కనుక అయినప్పటికీ కూడా ఏం చేశాడంటే తన సౌఖ్యం, ఎంతో సౌఖ్యం, వాళ్ళు కూడా నాకెందుకని, నా ప్రాణం నాకు సౌఖ్యంగా ఉంది, నా కుటుంబం సౌఖ్యంగా ఉన్నా, తింటున్నాను తాగుతున్నాం మేము, నీకు ఇతరులు కూడా నాకు అక్కర్లేదు అనుకునేటువంటి వారికి ఇలాంటి విషయాలు పడవు. కనుక ఈ సౌ సమస్త సౌఖ్యమును త్యజించి నిందలు సహించుటకును యూదుల ప్రేమానుభవమును కలిగి ఉండుటకును వచ్చిన వాడు ఇతడు. కనుక యూదుల నిమిత్తం ప్రయాసపడినటువంటి వాడని. అలాగే ఈయన ఏ మన ప్రభువుకు మాదిరి సేవకుడుగా ఉన్నాడు. సేవకుడు అంటే ఎలాగ ఉండాలో అనే విషయాలు దేవుడు మనకి నెహెమ్యా గారి ద్వారాగా తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మన కోసమే కాదు, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం నిమిత్తం ప్రార్థన చేయాలి, అక్కర్లో ఉన్న ప్రతి వారి నిమిత్తం కూడా ప్రార్థన చేయాలి. మన బాధ్యత అది. ధైర్యంగా ఉండి ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఈయన ప్రభువుకు మాదిరి సేవకుడుగా ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక రెండు ఐదు నుంచి ఏడు వరకు చూసినట్లయితే, క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. ఇప్పుడు తనకున్న సౌఖ్యం అంతా కూడా విడిచిపెట్టి రిక్తునిగా వెళ్తూ ఉన్నాడు. అర్తహషస్త రాజు ఇచ్చినటువంటి ఆ యొక్క ధైర్యాన్ని బట్టి, చేసిన సహాయాన్ని బట్టి ధైర్యంతో ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఇతను ఇక్కడే కానీ ఇతనికి అవిశ్వాసం వస్తే అన్నాడు కానీ చేస్తాడా, ఈ సహాయం చేయకపోతే కనుక నేను ఏమవ్వాలి, నవ్వులు పాలు అయిపోవాలి కదా అనేటటువంటి మాట మనకి ఎప్పుడైతే వచ్చిందో అవిశ్వాసం మనల్ని చుట్టుముట్టేసింది, ఇంకా కార్యము జరగదు. అందుకే ఈ కొండెళ్ళి సముద్రాన్ని పడమంటే పడిపోతుందని దేవుడు వాక్యం ఉంటే, మరి ఒక మా స్త్రీ ఏం చేసిందంటే, ఈయన ఇప్పుడు నేను ప్రార్థన చేస్తున్నాను, ఈ కొండ మీద అనేక మంది విగ్రహారాధన చేస్తున్నారు, ఈ కొండ వెళ్ళి ఆ నదిలో కలిసిపోవాలని ప్రార్థన చేసిందట. కళ్ళు తెరిచి చూసేసరికి ఎక్కడ కొండ అక్కడే, ఎక్కడ భక్తులు అక్కడే, ఎక్కడ పూజలు అక్కడే జరుగుతున్నాయి. నేను ముందే అనుకున్నాను, అలాంటి ముందే అనుకున్నాను అనేటువంటి ప్రార్థనలు సరిపోవు మనకి. కనుక ఆ నూరైనా ఏమైనా దేవుని వాక్యమే నెరవేరుతుందని మనం గట్టిగా నమ్మి ప్రార్థన చేయవలసినటువంటి వారమైన. అందుకే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, విశ్వాసమును బట్టి ఐగుప్తు ధర్మ కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టు ఒప్పుకొనలేదు. ఈ మోషే గారి యొక్క విశ్వాసము, అలాంటి విశ్వాసము కలిగిన వాడై ఇప్పుడు నెహెమ్యా గారు బయలుదేరి వెళుతూ ఉన్నారనమాట. కనుక అలాంటి విశ్వాసం అంటే నాకు ఈ యొక్క ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోలేదు, ఈ యొక్క ఐశ్వర్యం నాకు అక్కర్లేదు, ఈ బంధుత్వం నాకు అక్కర్లేదు, నా ప్రజలతో నింద అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అదే నాకు సంతోషం, అదే నాకు ఆనందం అనుకుని మోషే అవన్నీ కూడా విడిచిపెట్టి తన ప్రజల కొరకు తన దేవుని వాక్యం నిమిత్తము వాగ్దానం నిమిత్తం నెరవేర్చడానికి అతను వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగే విశ్వాస పరులందరూ కూడా ఆ విధంగానే చూశారు. అనేక మంది విశ్వాసుల యొక్క జీవితము ఆ యొక్క హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. మనం అట్టి విశ్వాసము కలిగినటువంటి వారమే దేవుని యొక్క సేవకులముగా మనము ఉండవలసినటువంటి వారమైన. సుఖాన్ని త్యాగం చెయ్యాలట. మంచి నిద్రపోవాలని ఉంటుంది, కానీ ఆ టైంలో నువ్వు ప్రార్థన చేసే టైం అయితే కనుక దానిని తెగించి నువ్వు ఆ ప్రార్థన స్థలంలోకి వెళ్ళి ప్రార్థన అంశాలు దేవుని దగ్గర పెట్టుకోవాలి. కనుక నాలుగవ లక్షణంగా మనం చూసినట్లయితే కనుక దైవ శక్తి కలిగినటువంటి వాడు. నెహెమ్యా నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే దుష్ట శక్తులను జయించినటువంటి వాడు. దుష్ట శక్తులు వెళ్ళాడు పాపం, రాజుగారు ఇచ్చినటువంటి సలహాను బట్టి సహాయాన్ని బట్టి యూదారాజ్యానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చేసేటటువంటి పనులలో శత్రువులు ఎదురయ్యారు. అందుకే మంచి పనులు చేయటానికి మాట మాటికి ఆటంకాలు వస్తాయి. దైవజనులు చెప్పినటువంటి మాట పాట రూపంగా మనకి ఇచ్చారు. మంచి పనులు చేయడానికి మాట మాటికి కూడా ఆటంకాలు వస్తూనే ఉంటాయి. దైవ శక్తితో దుష్ట శక్తులను జయించడానికి సిద్ధపడాలి మనం. మన దగ్గర దైవశక్తి ఉంది, దుష్ట శక్తులన్నీ కూడా దునుమాడడానికి, వాటిని లేకుండా చేయటానికి, నశింపు చేయటానికి మనము మనం ప్రయత్నం చేస్తూ ఉండాలనేటటువంటి మాట మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందుకే యూదా దేశంలో యూదులకు యూదులైనటువంటి వారికి ముగ్గురు ప్రధాన శక్తులై ఉన్నారు. ఆ ముగ్గురు ఎవరో తెలుసా? ఒకడో సన్బల్లటు, రెండవది టోబియా, మూడవది గెషెము. కనుక మనకి సైతాన్ ఎదిరింపుల్లో కూడా ఒక మాట దైవజనులు రాస్తారు మనకి. టోబియా సన్బల్లట్లు వంటి వారు మనం చేసే ప్రార్థనకు వ్యతిరేకత చూపించేటువంటి దెయ్యాలుగా మారి వ్యతిరేక శక్తులుగా వచ్చి మనల్ని మరి వ్యతిరేకిస్తూ ఉంటారు, నీరసపరుస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా దేవుడు ఉన్నాడు. వాళ్ళను కూడా మనం ఏం చేయాలంటే ఎదిరించాలి. సాతానుని ఎదిరించినట్లుగా దుష్ట సాతాను, ఆ సాతాన్ని మనుషుల్లో దూరి మన పనులు చేయకుండా చక్కబెట్టేయాలని, మన పనులు చేయకుండా ఆటంకపరచాలని అది ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలి, వాటిని ఎదిరించాలి.
అందుకే ఈ ముగ్గురు కూడా ఏంటంటే ఎవడు హోరోనీయుడట అంటే మోయాబీయుడు సన్బల్లటు, అమ్మోనీయుడు టోబియా, అరబ్బీయుడు గెషెము. ఈ ముగ్గురు కూడా ప్రధాన శత్రువులు. అందుకే మన ప్రార్థన దైవజనులు మనకు చెప్పారు ఏమనంటే ప్రధాన శత్రువులు మన శరీరమేనట. ప్రార్థన చేయాలనుకుంటే శరీరం సహకరం పడు పర్వాలేదు పడుకో కాసేపు, ఇందాక దాకా కూడా శ్రమ పడిపోయావు కదా, పనులు చేసావు కదా, నీకు విశ్రాంతి లేదు కదా, పడుకో, ఏం పర్లేదంటే పడుకుంటాము, తెల్లారిపోద్ది, ప్రార్థన టైం దాటిపోతుంది. అందుకే ఈ శరీరాన్ని ఎదిరించి ఆ టైం అయ్యేసరికి సన్నిధి గదిలో పడిపోవాలి, ప్రార్థనలు చేసుకోవాలి. ఆ టైం అయ్యేసరికి వాక్యం చదువుకోవాలి, ఆ టైం అయ్యేసరికి స్తుతులు చేసుకోవాలి. ఆ టైంకి మనం ఏమేమి చేసుకోవాలో అవన్నీ కూడా మనము ఒక క్రమ పద్ధతి ప్రకారంగా మనం ఎప్పుడైతే చేసుకుంటున్నామో ఆ క్రమాన్ని మించినటువంటి క్రమం ఇంకేది ఉండదు. అందుకే ఇలాంటి వ్యతిరేక శక్తి శరీరం మనకు వ్యతిరేకంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సమాజం కూడా ఎదురు మనం ఎదురు తిరుగుతూ ఉంటుందట. ఆ పెద్ద భక్తి పరురాలు అని వెళ్ళిపోతున్నాను అంటారట. ఆ మాటకి మనకి చిన్నబుచ్చుకుని ఏమైతే వద్దు ప్రార్థన వద్దు బైబిల్ వద్దు అనుకుంటాం. ఎందుకు? సమాజం మనం శరీరము మరి మన సైతాను సైతాను సమాజము ఇవి మూడు కూడా మనల్ని వ్యతిరేకించేటటువంటివి ఉన్నాయి అని లోకం అన్నారండి. శరీరము, లోకము, సైతాను. లోకం అంటే సమాజమే కనుక సమాజం కూడా మనల్ని ఎదిరిస్తూ ఉంటుంది. గొప్పగా బయలుదేరిపోయావు నువ్వు అంటదట. బైబిల్ చేత పట్టుకుని ప్రార్థనకి వెళ్దామనుకుంటే కనుక పెద్ద నువ్వు నీతిమంతురాలువే అని మనల్ని అడ్డేస్తూ ఉంటారు అన్నమాట. మనం ఏం చేస్తాం, చిన్నబుచ్చుకుని వెనక్కి వచ్చేస్తాం. అలా కాదు, అవును నేను గొప్పదాన్ని, నీతిమంతురాలు, ఎందుకంటే నా ప్రభు నీతిమంతుడు, నేను నమ్ము ఆయన నమ్ముకున్నాను కాబట్టి నేను నీతిమంతురాలని ధైర్యంగా బైబిల్ చేత పట్టుకుని మనం దేవుని యొక్క దేవాలయంలోకి వెళ్ళాలి, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. ఇది చిన్నబుచ్చుకోవడానికి వీల్లేదు. మనల్ని మనము వెనకంజ వేయించుకుని కొంకులు కొట్టించుకునే వారముగా మనం ఉండడానికి వీల్లేదని దేవుడు అందుకే మనకు సహాయం చేస్తాడు. ఈ మూడు మూడు కూడా మనల్ని ఎదిరిస్తాయి. ఇప్పుడు ఆనాడు నెహెమ్యా ఎజ్రా నెహెమ్యాలు ఎదిరించేవారు వీళ్ళ ముగ్గురు కూడాను మరి శరీరముగాను సాతానుగాను లోకముగాను వచ్చి ఎదిరిస్తూ ఉన్నారు ఈ ముగ్గురు కూడా. అందుకే ఈ ముగ్గురు కూడా ఆశీర్వాదం కారకుడైన జనకుడు అబ్రహాం సంతానం గర్భశత్రువులు అప్పటి నుంచి వచ్చేసారు ఈ యొక్క సైన్యం అంతా కూడా. అందుకే మరి నెహెమ్యా రెండు పంతొమ్మిదిలో ఏమనుందంటే, అయితే హారోనీయుడైన సనబల్లటును, అమ్మోనీయుడైన దాసుడుకు టోబియాను వాడును, అరబీయుడైన గెషెమును ఆ మాట వినినప్పుడు మమ్మల్ని హేళన చేసి మా పని తృణీకరించి మీరు చేయి పని ఏమిటి, రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పిరి. ఈ ముగ్గురు కూడా ఏమన్నారంటే రకరకాలైనటువంటి దుష్టత్వంతో వారు వచ్చి ఈ దేవాలయాన్ని కట్టకూడదు అనుకుని వారు ఎదురు తిరుగు తిరిగారు. మూడు రకాల జాతీయులు వీళ్ళు. ఎప్పటి నుంచి అబ్రహాం దగ్గర నుంచి కూడా వీరు మరి గర్భశత్రువులు అన్నారు. గర్భశ అంటే పొట్టుకు దగ్గర నుంచి కూడా ఆ గర్భశత్రువులు అంటారు. కనుక కడుపులో పడిన దగ్గర నుంచి కూడా మరి దేవుని యొక్క జాతికి వ్యతిరేక జాతులై ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి శత్రువులు వచ్చినప్పుడు కూడా మనం నోరు మూసుకోమని చెప్పి దాన్ని నోరు మూసుకోమని చెప్పి దాని ప్రయత్నాలన్నింటినీ కూడా ఒక పేడ ముద్దగా చేసి గోడకు చరసాలని దైవజనులు చెప్పారు. కనుక మీరు ఏం చేశారంటే అది మేము వీళ్ళు ముగ్గురు కూడా ఏం చేశారంటే ఎజ్రా నెహెమ్యా యొక్క పనులు పాడు చేయటానికి వారు ఏంటి మీరు చేస్తున్న పనులు రాజుకు వ్యతిరేకంగా చేయడానికి వచ్చారా అంటే రాజుగారికి కూడా పెడుతున్నారనమాట ఈ సంగతి. అది మనం అర్థం చేసుకో. మన పై అధికారులు కూడా మన గురించి నేరం మోపుతూ ఉంటారు వీరు. ఎందుకంటే అయ్య బాబు అధికారుల దగ్గరికి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎక్కడెక్కడైతే పర్వాలేదు కానీ అధికారుల దగ్గరికి వెళ్ళిపోయింది, ఇంకా మనం ఈ పని ఎలా చేయగలుగుతాం అని అనుకుంటాం. కానీ అధికారుల దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు కూడా అధికారులకు అధికారి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు మన దేవుడై ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ ముగ్గురు చేసిన పనులు ఏమైతే ఉన్నాయో తెలుసా? వాళ్ళట ఆరోనీయుడైన హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడు ఇశ్రాయేలుకు క్షేమం కలుగజేయు ఒకడు వచ్చునని బహుగా దుఃఖించరి. ఇశ్రాయేలుకు క్షేమం కలుగజేయవాడు వచ్చాడని వీళ్ళు ఏం చేశారంటే దుఃఖపడిపోతూ ఉన్నారట. ఎంత దుఃఖమో చూడండి. మొట్టమొదటి చేసినటువంటి పని ఏంటంటే ఈ యొక్క నెహెమ్యా గ్రంథం రెండు పదిలో దుఃఖించరు, బహుగా దుఃఖించారట. రెండోది ఏంటో తెలుసా? హేళన చేశారట, రెండు పంతొమ్మిదిలో ఉంది. అలాగే పనిని తృణీకరించండి, మీరు చేసే పని ఏటి ఆఫ్టర్ అన్నారనమాట. మీరు చేసిన పని వల్ల ఈ గోడ నిలబడిపోద్ది అనుకుంటున్నారా? ఒకవేళ గోడే కానీ నిలబెట్టారనుకోండి, ఒక పిచ్చుకి దాని మీదకి ఎగిరినా, ఒక నక్క ఎగిరినా, ఒక కాకి ఎగిరినా అది పడిపోతుంది. అలాంటి పని పడిపోయేటటువంటి పని చేస్తూ ఉన్నారు. మీ పని వల్ల ఎవరికి కూడా ఉపకారం లేనటువంటి పనులు మీరు చేస్తూ ఉన్నారు. హేళన చేశారు, పనిని తృణీకరించారు. మన ప మనం చేసే పనిని తృణీకరిస్తారు. మరి బైబిల్ రాస్తామంటే దాన్ని కూడా తృణీకరించమని రాయమన్నాడా దేవుడు? నీ పరిశుద్ధ గ్రంథాన్ని మీరు రాయండి అని చెప్పాడా దేవుడు? ఎక్కడైనా చెప్పాడా? అందులో ఉందా అని అడుగుతారు మనకి. కనుక ప్రార్థన చేసేటప్పుడు హేళన చేసేవాళ్ళు ఉంటారు. పాటలు పాడేటప్పుడు పెద్ద పాటగత్తెవరిని పాడేస్తున్నావా అనేవాళ్ళు కూడా ఉంటారు మనల్ని. ఎన్ వాళ్ళ వైపు చూడవద్దు, దేవుని వైపు, నీ మనస్సాక్షి వైపు చూడు. అప్పుడు దేవుడు.